హాయ్ అండి, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. అయితే ఈరోజు మొన్న బెండకాయ మొక్కలు పెట్టేటప్పుడు చూపించాను కండి, విత్తనాలు పెట్టేటప్పుడు. అయిగండి ఎలా వచ్చినాయి చూడండి, ఎంత బాగా వేసినాయో. చాలా బాగా వేసినాయండి. అయితే 4-5 మొక్కలు కూడా వచ్చేసినాయండి. ఒక్క గింజ కూడా విడిపోకుండా మొలిసినాయండి. అలాగే ఇప్పుడు ఈ ఇంకా కొంచెం ఎదిగినాక రెండేసి మొక్కలు ఉంచి రెండేసి మొక్కలు తీసేస్తానండి. అలా అన్ని మొక్కలు ఉంటే కాపు తగ్గిపోద్దండి. చూడండి ఎంత బాగా వేసినాయో, లైన్ చూడండి. అదిగోండి, చక్క బోధ చేసి బోధ మధ్యలో పెట్టానండి. నీళ్ళు పోసినా బాగా ఆంతాయని. బేవడోలు మురళయ్య గారి కొట్లో ఇచ్చారండి విత్తనాలు. ఆయన చేత పాపం వేయించిన ఒక్క గింజ పిరబోదండి. బాగానే లేసినాయండి, బాగానే ఇది అవుతున్నాయి, చాలా బాగా లేసినాయండి ఈ బెండ చెట్లు. బాగా లేసినాయండి. ఇప్పుడు ఎక్కువ మొక్కలు వేసిన కాడ ఇవన్నీ తీసేస్తానండి. కొంచెం జాండ జాండ ఎత్తి ఎదిగాక ఇలాగుండేయో పోయేయో చూసి తీసేస్తానండి. అలాగే ఒక కాకరపాదు పెట్టానండి. ఎంత బాగా లేసిందో చూడండి కాకరపాదు, ఎంత బాగుందో చూడండి కాకరపాదు. పెట్టి అంత 15 రోజులు కూడా అవదండి, ఎంత బాగా లేసిందో చూడండి. అసలు చిటుక్కులు లేసిపోయిందండి. రోజుకు ఒక జానంత పెరిగినట్టు పెరిగిపోతుందండి ఈ కాకరపాదు. మరి కాకరపాదు అంత అలా పెరుగుద్దేమో నాకు తెలియదు కానండి, చాలా బాగా లేసిందండి కాకరపాదు. బీరపాదులు కూడా పెట్టానండి. అయిగోండి బీరపాదులు ఆయన దగ్గరే తెచ్చానండి విత్తనాలు, బేడోళ్ళ మురళయ్య గారి దగ్గర. చాలా బాగా వేసినాయండి బీరపాదులు కూడా. అలాగే ఒక దోసపాదు కూడా పెట్టానండి. అయిగోండి దోసపాదులు చాలా బాగా మొలిసినాయండి. ఒక్క గింజ కూడా బిర్రాకుండా వేసిందండి. అలాగే చేదు కాకర కూడా పెట్టానండి. అదిగోండి ఎంత బాగా వేసిందో చూడండి. దోసపాదు చాలా బాగా వేసినాయండి పాదులు.
అలాగే కొత్తిమీర కూడా పోసానండి. మొన్న మొన్నే పోసానండి. ఒక 5-6 రోజులు అవుతుందండి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి మొక్కలు. అయిగోండి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి మొక్కలు కొత్తిమీర. అలాగే తోటకూర పోసానండి కాస్తంత. తోటకూర కూడా చాలా బాగా లేసిందండి. అంటే ఎండలుగా వర్షాలు ఏమి లేవండి. వర్షాలు పడాక బాగా ఎక్కువ ఎక్కువ పోసుకోవచ్చని కొంచెం పోసానండి. చాలా బాగా లేసిందండి అది కూడా. తోటకూర కూడా ఎంత బాగుందోనండి తోటకూర కూడాను.